స్టడీ ఐక్యూ అనబడే ఒక ప్రముఖ ఛానల్లో ఒక ఆర్టికల్ మీకు వాళ్ళు విడుదల చేశారు. దీనిని ఒక మిత్రుడు, చాలా క్లోజ్ ఫ్రెండ్ నాకు చెప్పి దీని గురించి మాట్లాడవచ్చు కదా అంటే, వాళ్ళు చేసిన ఈ రీసెర్చ్ అనండి. ఇంకా చెప్పాలంటే భారతదేశ ప్రభుత్వం వీళ్ళు కూడా చాలా పెద్ద ఒక సర్వే చేశారు. యావత్ ఇండియాలో ఈ సర్వే జరిగింది. అంటే ఇందులో ప్రతి ఒక్క రాష్ట్రము, మనం ఒక్క telugu రాష్ట్రాలు అనుకోవడానికి లేదండి, తెలంగాణను ఆంధ్ర అనుకోవడానికి లేదు, యావత్ ఇండియాలో ముఖ్యంగా బీహార్ బీహార్ అనబడే రాష్ట్రములో వీళ్ళు చేసిన ఈ పరిశోధన ఏమిటి? స్లో పాయిజన్ అంటే మీకు విషం. ఏమిటి విషము అంటే పసుపు అనబడే విషము. దీనిని ఇవాళ వాడడం అంటే కొన్ని వెరైటీ ఆఫ్ పసుపుని మీరు మీ ఇళ్లలో వాడడం వలన మీకు జరిగే ఆ డ్యామేజ్ స్లో పాయిజన్ అని చెప్పి మీకు ఆ ఛానల్లో వాళ్ళు మాట్లాడారు. సో ఇప్పుడు మనల్ని తీసుకున్నారు, మనం శివాస్ గోల్డ్ అని చెప్పి చెప్తున్నాం. అంటే ఏకంగా శివసిద్ధుడు మనకిచ్చిన ఒక వరము ఈ పసుపు అని చెప్పి, అంటే బంగారముతో సమానమైనది పసుపు అని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో వీడియోస్లో మాట్లాడాం. మరి అలాంటి పసుపు ఇవాళ విషముగా మారుతుందని చెప్పి వాళ్ళు ఒక రిపోర్ట్ని విడుదల చేసి, అంటే ఇండియన్ గవర్నమెంట్ ఒక సర్వే చేశాము. ఇందులో చూడండి, లెడ్ క్రోమేట్, క్రోమ్ అంటేనే మీకు రంగు అండి. మీరు పసుపుని చూశారు, తల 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 మీకు షైనింగ్లో ఉంది, మంచి కలర్, చూస్తేనే అబ్బా ఎంత అద్భుతంగా ఉంది, ఎంత బాగుంది. మీరు కారం ఎర్రగా నిగనిగలాడిపోతూ ఉంది, అబ్బా ఇదేరా బెస్ట్ కారం, ఇదే బెస్ట్ పసుపు అని చెప్పి మీరు కొంటారు. ఈ కలర్ ఎలా వస్తుంది అంటే లెడ్ క్రోమేట్ అనబడే ఒక chemical, colour agent, colouring agent, దీనిని వీళ్ళు కలుపుతున్నారండి. బీహార్లో కొన్ని కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీకు ఎవరు Food Safety and Standards Authority of India, so వీళ్ళు వెళ్ళి వీళ్ళ నిపుణులు వెళ్ళి సర్వే చేసినప్పుడు మీకు ఆ కుటుంబాలలో పిల్లల బ్లడ్ శాంపిల్స్ తీసినప్పుడు మీకు చాలా చాలా దారుణం. అంటే వాళ్ళ న్యూరలాజికల్ సిస్టమ్ మీకు ఎంతలా డ్యామేజ్ అయిపోతుంది, ఆ బ్రెయిన్ డిసీజ్ అనేది ఎంతలాగా వస్తుంది. అది మామూలుగా వీళ్ళు షాపుల్లోకి వెళ్ళి పసుపు కొనుక్కు వచ్చి వాళ్ళు వంటలు చేసుకొని ప్రతిరోజు తినడం వలన, పసుపు అంటే ఏంటండి, మనము ఆ పవిత్రతను పసుపుకు ఆపాదిస్తాం. పసుపు అంటే ఒట్టి ఆహారం కాదండి, ఒక చిటికెడు పసుపు వేసుకొని మనం వంట వండుకున్నాం కాదండి. మన జీవితంలో మన నాగరికత, మన ఆచార వ్యవహారాలు అన్నిటిలో కూడా పసుపు యొక్క రోల్ అనే దాన్ని ఎవరు ఎప్పుడైనా విస్మరించగలరా? ఎలాంటి రోగం వచ్చినా, క్యాన్సర్కు కూడా నేను డైట్ చార్ట్ పంపిస్తూ ఉంటాను, పసుపుని ఎన్ని రకాలుగా వాడవచ్చు అని చెప్పి అందులో నేను అంటే నా రీసెర్చ్లో నేను తెలుసుకున్న విషయము కుర్కుమేననే కాదండి, పసుపుని వాడడం వలన ఎంతోమంది క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు అందులోంచి విముక్తి అయినట్టుగా రీసెర్చ్ పేపర్స్ చెప్తున్నాయి. అలాంటి ఒక పసుపులో ఇవాళ దుర్మార్గులు కల్తీ చేసి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లో, మీకు అలాగే చిన్న చిన్న షాపుల్లో ఇక్కడ అమ్ముతున్నారు అని చెప్పి రిపోర్ట్ని చూసినప్పుడు ఫ్రెండ్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా నా మిషన్ అయితే ఇదేనండి, మన కిచెన్లో స్వచ్ఛమైన పసుపు రావాలంటే ఏం చెయ్యాలి అనడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు, కానీ కొన్ని కారణాల వల్ల ఈ వేగము అనేది అందుకోలేకపోతున్నాం, చాలా చాలా స్లో డౌన్ అయిపోతున్నాం. కానీ పసుపు మాత్రము స్వచ్ఛమైన పసుపు మన వంటగదిలో ఉండాలండి. ఇందులో మాత్రం దయచేసి మీరు కాంప్రమైజ్ అవ్వకండి. మీరు ఏ నగరంలో ఉన్నా, ఏ టౌన్లో ఉన్నా చుట్టుపక్కల ఎవరు చాలా చాలా ఒరిజినల్ పసుపు అమ్ముతున్నారు తెలుసుకోండి. మీరు ఒక్కడు తెలుసుకోవడం కాదు, మీ స్నేహితులందరికీ చెప్పండి. కరెక్ట్గా ఆ షాపులోకే వెళ్ళి మంచి పసుపు అనేది కొనుక్కోండి. ఇది వెరీ వెరీ క్రిటికల్ అండి. ఎందుకు చెప్తున్నా అంటే ఒక్క వంట వండడం కాదు, ఎందుకంటే ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన విషయము. కాబట్టి ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారు, నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది పీపీఎం అంటే ఏంటి, పార్ట్స్ ఆఫ్ మిలియన్. అలాంటి పసుపు అంటే వీళ్ళు పసుపుని తీసుకొని రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది పార్ట్స్ ఆఫ్ మిలియన్ మీకు కల్తీ ఉంది అంటే ఇది ఎంత డేంజరో చూడండి. ఇప్పుడు చైనా వాడు అక్కడి నుంచి వాడి ముడి సరుకు పంపిస్తాడండి. దేనికి? టాబ్లెట్స్ తయారు చేయడానికి. టాబ్లెట్స్లో వీళ్ళు కలిపే కెమికల్ అనేది చాలా తక్కువ, కానీ మీకు ఆ శుద్ధ ముక్క అంటాం చూసారా, ఆ శుద్ధ ముక్కను మీరు పొడి చేస్తే ఎలాంటి ఒక ముడి సరుకు దొరుకుతుందో అలాంటిది చైనా నుంచి భారతదేశానికి ఇవాళ కూడా, అంటే ఫార్మాసిటికల్ రంగములో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాక్ పౌడర్ అంటారు. ఈ చాక్ పౌడర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కానీ ఇది వీళ్ళు టాబ్లెట్స్ తయారు చేయడానికి మాత్రమే కాదండి, ఇలాగే పసుపులో, కారములో, కోరియాండర్ పౌడర్, స్పైస్ పౌడర్, మీకు తెలుసో తెలియదో ఇవాళ ప్రపంచంలో ఈ స్పైస్ ఎక్స్పోర్ట్స్లో భారతదేశమే నెంబర్ వన్ కంట్రీ అండి. ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి కేరళ అనండి, గుజరాత్ అనండి, ఇక్కడ నుంచి ప్రపంచ స్థాయిలో మనం ఇలాగ మసాలా దినుసులు ఎక్స్పోర్ట్స్ చేస్తూనే ఉంటాం. దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు మనము ఇలా ఎక్స్పోర్ట్స్ అనేవి, అంటే మన రెవెన్యూ అనేది ఉంటుంది ఫోర్ థౌజండ్ క్రోర్స్. ఇక్కడ ఏమైపోయింది, ఎక్స్పోర్ట్ క్వాలిటీ అని అంటారు. అంటే విదేశాలకు వెళుతున్నప్పుడు మీకు హై స్టాండర్డ్స్లో ఉండే పసుపు, కారము, కోరియాండర్ పౌడర్, ఇలా మసాలా దినుసుల పౌడర్లు వీళ్ళు పంపిస్తున్నారు. ఇండియాకు వచ్చేటప్పటికి చెత్తా చెదారానంతా తీసుకువెళ్ళి వీళ్ళు సూపర్ మార్కెట్స్లో అలాగే మీకు పెద్ద పెద్ద షాప్స్లో పెడుతున్నారు. ఇది ఎలా ఉంది మీకు, నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది పీపీఎం అన్నప్పుడు నాలుగు వందల రెట్లు ఎక్కువ కల్తీ అండి. సో ఎలాగైతే మీరు ఇప్పుడు చూస్తారు దీపావళి రోజున మనం క్రాకర్స్ అని చెప్పి వాతావరణాన్ని కలుషితము చేస్తున్నామో, మన యొక్క హెల్త్ని పాడు చేసుకుంటున్నామో, ఇవాళ ఈ ఫుడ్ ఐటమ్స్లో కూడా సరిగ్గా చైనా వాడి కుట్ర కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ ఉండే వ్యాపారులు వీటిని వేటిని పట్టించుకోకుండా కొంతమందిని అడిగారు, ఎందుకండి ఇలాగ ఈ కల్తీ మీరు పసుపు ఇలా కారాన్ని అమ్ముతున్నారంటే ఆ కలరింగ్ ఉంటేనేనండి ప్రజలు ఇష్టపడుతున్నారు. కస్టమర్స్కి అలా కలర్ ఉంటేనే, వాళ్ళు ఆ షైనింగ్గా ఉంటేనే ఇది మంచిదని నమ్ముతున్నారు. కాబట్టి మేము ఈ కలరింగ్ ఏజెంట్స్ని కలుపుతున్నాము. కానీ ఇది ఇంత ప్రమాదకరమైనది, మీకు ఈ హెల్త్కి ఇంత ఒక హజార్డ్ అనేది మాకు తెలియలేదు, కాబట్టి ఇక మీదగా మేము ఆపుతాము. ఎందుకు ఆపుతారండి? లాభాలు వస్తున్నప్పుడు ఒక వ్యాపారవేత్త, ఒక సూపర్ మార్కెట్ రన్ చేసేవాడు తన వ్యాపారాన్ని చూస్తాడా, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని చూస్తాడా? చూడడు కదా. కస్టమర్ ఏమైపోతే నాకేంటి, నాకు నా రెవెన్యూస్ నా ప్రాఫిట్సే ముఖ్యము అనుకున్నప్పుడు ఇలాంటి కల్తీ అనేది ఎప్పుడూ కూడా, అంటే మీకు ఈ safety and standards authority of India అని చెప్తున్నాను చూసారా, వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలంటే మరి వీళ్ళు ఇన్నేళ్ళు ఏం చేస్తున్నారు? ఇంతింతలాగా ఇంతింతలాగా కల్తీ సరుకులు అనేవి మీకు మార్కెట్లోకి వస్తున్నప్పుడు, మోరవర్ పసుపులో ఇలాంటి కల్తీ అన్నప్పుడు నమ్మడానికే బాధగా ఉంది. అంటే చెప్తున్నా కదా, ఈ పసుపు అనేది మన వంటగదుల్లో ఉంటే, స్వచ్ఛమైన పసుపు ఉన్నప్పుడు, కుర్కుమిన్ శాతం ఎక్కువ ఉన్నప్పుడు మన ఆరోగ్యం అంటే ఎటువంటి రోగం వచ్చినా కూడా అది ఒక డిఫెన్స్ మెకానిజం లాగా మనకి పని చేస్తున్న నమ్మకంతోనే మనం ఇంతలాగా వీటి మీద పరిశోధనలు చేస్తున్నాము. మరి ఇవాళ ఇలాంటి రిపోర్ట్స్ వస్తున్నప్పుడు వాళ్ళు ఓపెన్గా మెంటల్ హెల్త్ అనేది చాలా చాలా హై లెవెల్లో మీకు పాడైపోతుందండి, ముఖ్యంగా పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి, బీహార్లో వచ్చిన రిపోర్ట్స్ అంతా కూడా ఇలాంటి ఒక నిజాలనే చెప్తున్నాయి అన్నప్పుడు బాగా ఆలోచించండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా ఉండండి, ఒక వైజాగ్ అనండి, విజయవాడ అనండి, గుంటూరు అనండి, అక్కడ మంచి పసుపు ఇచ్చే రైతులు ఎవరు, మంచి పసుపు అమ్మే మీకు ఆ వ్యాపారులు ఎవరో తెలుసుకోండి. ఎంతో కొంతమందికి మనలాగా ఆ ఎథికల్ వాల్యూస్ ఉంటాయి కదా, వాళ్ళు ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు కదా, అలాంటి వాళ్ళని ఎంచుకోండి. వాళ్ళ దగ్గర మాత్రమే మీరు ఇలాగే పసుపు, కారము, ఇలాంటి స్పైస్ పౌడర్స్ ఇలాంటివి కొనండి. ఇలాగ మనము మన హెల్త్ని కాపాడుకోవచ్చు. దయచేసి ఈ మెసేజ్ని మీరు ఇంకొక పది మందికి షేర్ చేయండి, దానివల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. మరి పసుపులో ఈ కల్తీని మీరు ఎలా చూస్తున్నారు? దయచేసి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.